శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో కార్తీక మాసంలో పండుగలు వ్రతాలు ఈ వీడియోలో చూద్దామండి. మనము వీడియోలకు వెళ్ళిపోదాము. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని దామోదర నామంతో మనము పూజిస్తాము. ఎవరికి వీలున్న పరిస్థితిని బట్టి నదీ స్నానం కానీ నూతి స్నానం కానీ భక్తితో చేస్తాము. ఈ మాసము మించిన సమానమైన మాసము లేదని కార్తీక మాసంలో కార్తీక మహాత్మ్యము చదువుతూ మహాశివుణ్ణి కొలుస్తూ ఉసిరి చెట్టు క్రింద పూజలు, భోజనాలు, వనాల్లో విహారాలు ఇలా అనేక ఆరాధనలు చేస్తూ పరమానందంగా గడుపుతాము. కార్తీక సోమవారాలు విధిగా చేస్తాము. కార్తీక దీపాలు వెలిగిస్తాము. ఈ మాసము మంగళప్రదమైన స్త్రీలకు ఐదవతనమని వృద్ధి చేస్తుంది. ఆలయాల్లో తులసి వనాల్లో మహిళలు విశేషంగా అరటి దొప్పల్లో నూనె పోసి దీపాలను వెలిగిస్తాము. ఉసిరికాయపై ఒత్తి పెట్టి వెలిగించి విష్ణు దీవెనలు పొందుతాము. ఈ మాసంలో శివునికి అభిషేకాలు చేస్తాము. శివాభిషేకము సకల పాపాలను పోగొడుతుంది నమ్మకము. కార్తీక శుద్ధ విధియ నాడు అన్న సోదరి ఇంటికి వెళ్ళి చీర పెట్టి ఆమె చేతి వంట తిని సోదరునికి సంతోషాన్ని కలిగిస్తాడు.
కార్తీక మాసంలో ప్రత్యేక పర్వదినాలు. తేదీ 25/10/25 శనివారము నాగుల చవితి. తేదీ 27/10/2025 మొదటి సోమవారము. తేదీ 3/11/2025 రెండవ సోమవారము. తేదీ 5/11/2025 బుధవారము కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణము. తేదీ 8/10/2025 శనివారము సంకటహరి చతుర్దశి. తేదీ 10/11/2025 మూడవ సోమవారము. తేదీ 17/11/2025 నాలుగవ సోమవారము. తేదీ 18 11వ నెల 2025 మంగళవారము. తేదీ 21/11/2025 శుక్రవారము పోలిపాడ్యమి. మనకు ఈ కార్తీక మాసం నెల రోజులు పర్వదినాలు ఈ వీడియోలో చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.